నమస్కారం, నేను మీ షన్ను. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
శారదాపీఠం మఠాధిపతి అయినటువంటి శ్రీ స్వరూపానందేంద్ర సరస్వతి స్వామీజీ అని అని రాష్ట్ర ప్రజలు, నాయకులు సంబోధిస్తూ ఉంటారు. అయితే గత ప్రభుత్వ హయాంలో, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో హిందూ ధర్మ పరిరక్షణకు ఎటువంటి పాటుపడినట్లు ఎక్కడ దాఖలాలు అయితే లేవు. గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ చూసినా అన్యమత ప్రచారాలే జరిగాయి. ఎక్కడ చూసినా అన్యమత వాళ్ళు హిందూ దేవాలయాల్లోకి చొరబడి డబ్బులు కొట్టేయడం జరిగింది. చాలా రకాలుగా జరిగాయి. గత ఐదేళ్ల పరిపాలన కాలంలో ఏ ఒక్క రోజు కూడా ముందుకొచ్చి మాట్లాడిన దాఖలాలు ఎక్కడా లేవు. మరి ఈరోజు స్వయంగా ప్రెస్ మీట్కి ముందుకొచ్చి నేను ఎవరికి భయపడలేదు, చంద్రబాబు గారే నన్ను పిలిచారు రమ్మని అది ఇదని చెప్పేసి అన్నట్టు ప్రెస్ మీట్కి వచ్చి మాట్లాడారు. మరి దీనిపై మీరు వివరణ ఏం తెలియజేస్తారు?
వాడు స్వామి కాదు, పాడు కాదు, కాషాయం కట్టుకున్న గజ దొంగ, కాషాయం కట్టుకున్న గజ దొంగ. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పాడు, కలికాలంలో కళ్ళ గురువులు వచ్చేరయ్యా, నమ్మకండయ్యా. కాషాయం కట్టినోడల్లా గురువు కాదు, వాడు పెద్ద గజ దొంగ, వాడికి హిందూ ధర్మానికి సంబంధం లేదు. వాడు సరస్వతీదేవి పేరు కూడా చెడగొడుతున్నాడు. వాడు ఒక శాతబడులు స్వామి. వాడెవరో చేతబడుల స్వామి. వాడిని ఎవరు నమ్మటానికి లేదు. వాడిని ఎత్తి తొందరగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో వేయాలా. వాడు ప్రజలకు ఏం సేవ చేసిండని జగన్మోహన్ రెడ్డి భూములు రాసిచ్చాడు విశాఖపట్నంలో. ఆ కథ భూ కుంభకోణం, ఒక భూ దోపిడీదారుడు, వాడు చేసేది శాతబడులు. ఆ శాతబడులు నమ్మినోడు దానికి ఒక పేరు పెట్టుడు, రాజ్య శ్యామల యాగం అని పేరు పెట్టిండు. కాబట్టి ఆమె ఉంది కదా టీవీ యాంకర్ శ్యామల, ఆమెను కూర్చోబెట్టి పూజలు బాగా చేసుకుంటుంటాడు. కాబట్టి నేననేది వాడు ఒక తీవ్రవాది, కాబట్టి వాడు కాషాయం కట్టిన తీవ్రవాది. వాడిని ఇమ్మీడియట్గా రాజమండ్రి సెంట్రల్ జైల్లో వేయాలా. వాడికి అసలు డబ్బులు ఆడి నుంచి వచ్చినాయి? ఒక సన్యాసోడికి ఇన్ని వందల కోట్లు డబ్బులు ఎక్కడియి, ఎవరిచ్చారు? ఆ లెక్క పత్రం ఎందుకు చెప్పడు? అందువల్ల ఏంటంటే వాడిని తక్షణం అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే పెట్టాలా, లేదంటే విశాఖపట్నం మెంటల్ హాస్పిటల్లో వాడిని గొలుసులేసి కట్టేయాలా.
మీరేమో చేతబడుల స్వామి, దొంగ స్వామి, కలియుగ కాలంలో కళ్ళబొల్లి స్వాములు అని చెప్పేసి అంటున్నారు. మరి గత ప్రభుత్వ హయాంలో సాక్షాత్తు మంత్రులకు మంత్రుల పదవి కోసము ఆయన కాళ్ళు మొక్కితేనో ఆయన ఆశీర్వాదం తీసుకుంటేనే మంత్రి పదవి వచ్చిన దాఖలాలు అయితే ఉన్నాయి కదా.
అది అట్లా అంటాం కదా, వాడు శాతబడు స్వామి అని నేను చెప్తున్నా. ఏమన్నాడు? నేను గంగానదిలో ముంచి జగన్మోహన్ రెడ్డిని హిందువుగా మార్చినాను అన్నాడు. ప్రచారంలో ఏమన్నది భారతీయ మేడం, మేము క్యాథలిక్ క్రిస్టియన్లు అని చెప్పిందా లేదా అంటే వాడు అబద్ధం చెప్పినట్టే కదా. వాడు ఏడన్నా ఏ గంగానదిలో జగన్మోహన్ రెడ్డి ముంచి హిందువుగా మార్చిండో చూపిలేదు కదా. ఈడు ఎప్పుడు మాట్లాడాలంటే వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి నట్టింట్లో పెట్టి కాలు మీద కాలు వేసుకొని కాళ్ళ కింద కూర్చొని పెట్టినప్పుడు మాట్లాడాలి. అందుకని స్వామీజీలందరూ తిరగ తిరగబడ్డారు వాడి మీద. వాడిని తక్షణం అరెస్ట్ చేయాలి. సన్ముఖి నేను చెప్తానండి, తెలంగాణ ఇప్పుడు హైకోర్టు మన ఉమ్మడి హైకోర్టు ఉన్నప్పుడు వాడి మీద కేసేసి హైకోర్టు జడ్జి ముందు నిలబడి, ఏం రా నువ్వు దేవుణ్ణి అని చెప్పుకొని తిరుగుతుంటా, నేను దేవుడు కాదు సార్, నాకు షుగర్ బీపీ అన్నాడు వాడు. కేసు ఉంది వాడి మీద, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు, ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో పోతే వాడి మీద ఛార్జ్ షీటు కేసు అన్నీ ఉన్నాయి అనమాట. ఆ వాడు ఏం రా కాదు సార్ నాకు షుగర్ బీపీ, నువ్వు దేవుడు అయితే షుగర్ బీపీ, నీ షుగర్ బీపీ నువ్వు తగ్గించుకోలేని పుడింగిగాడివి, నువ్వు ప్రజలకు చేసేది ఏందిరా? అందువల్ల వాడు చేతబడులు స్వామి. అందువల్ల ఏంటంటే వాడు వశీకరణం అనే ఒక విద్య నేర్చుకొని ప్రజల్ని సమాజానికి చీడ పొట్టిండు. వాడిని తక్షణం వాడిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలా, ప్రభుత్వం ద్వారా వాడికి ఇచ్చిన భూములు వెనక్కి తీసుకోవాలా, ప్రజా ఉపయోగం కోసం అంటే ఇల్లు లేని పేదలకే ఇల్లు కట్టించి ఇయ్యొచ్చు, టిడ్కో ఇల్లు. అందువల్ల రాష్ట్రంలో బయట ఉండటం కంటే వాడు వాడిని పెంచి పోషించింది టి సుబ్బరామరెడ్డి. టి సుబ్బరామరెడ్డి వాడిని పెంచి ఒక ఏంటంటే బ్లాక్ మనీ, ఈ బ్లాక్ మనీనంతా వైట్ చేసుకోవటానికి ఉపయోగపడేవాడు వాడు. బ్లాక్ మనీ స్వామి వాడు స్వరూపానంద కాదు. ఏంది వాడు చేసే చేతబడి? రమ్మన్నా ముందుకోండి ఏమొద్దా నాకు చేయమని చూస్తా ఉన్నా.
మీరు ఏమంటున్నారు? స్వరూపానేంద్ర సరస్వతి కాదు, మామూలుగా స్వరూపానేంద్ర అంటే ఆనంద అంటారు. ఆనంద ఆవిరి స్వామి అంటే ఆనందాన్ని ఆవిరి చేసుకున్న స్వామి అంటున్నారా మీరు?
ఆనందంగాడు పోడు కాదు వాడు. బ్యాట్లకి మన క్రికెట్ మన సెటిల్ బ్యాట్లు ఉంటాయి కదా, వాటికి కట్టుకునేవాడు, వైండింగ్ అల్లుకునేవాడు స్వామి బొంగ. వాడికి అటువంటిది వాడు ధన పిశాచి, ధనార్జునుడు. ఈ డబ్బులున్న వాళ్ళందరినీ వశీకరణం చేసుకొని వాడు టీ సుబ్బరామరెడ్డి వాడిని పెంచింది. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళందరికీ మాయ మాటలు చెప్పి ఆ యాగం ఇప్పుడు మంత్రాలకు చింతకాయలు రాలవు. వాడు మగోడైతే ఒక చింత చెట్టు కింద కూర్చొని ఒక చింతకాయ తెంపని చూస్తా ఎన్ని మంత్రాలు చదువుతాడో. యంత్రం ఉంది కానీ మంత్రం లేదు, పాడు లేదు. ధర్మాన్ని కాపాడాల్సినోడు అధర్మంగా దేశ సంపదను లూటీ చేసినోడిని ఎట్ట ఆశీర్వదిస్తున్నాడు? వాడు దొంగని తెలుసు కదా, గజ గజ దొంగని సంగతి తెలుసు కదా, వాడికి ఎట్ట ఆశీర్వాదాలు పెళ్ళికండు? కేసీఆర్కి వచ్చి రాజశ్యామల యాగం మంచివి, ఆడికి ఏమైనా నీ రాజశ్యామ యాగాలన్నా? ఇప్పుడు ఎండాకాలం వర్షం ఉండదు కదా, అప్పుడు చేయి రాజశ్యామల యాగం, వాన పడద్దేమో నేను చూస్తా. అంటే ఋతుక్రమంలో వర్షాలు పడతాయి, వర్షాకాలం యాగం చేస్తే ఎప్పుడైనా పడవ వానలా? నువ్వు బాగా ఇప్పుడు రాజస్థాన్ ఉంది, వర్షాలు పడవాడా, పోయి ఆడ యాగం చేయి వానలు పడతాయేమో నేను చూస్తా. నేను ఒకటే చెప్తున్నా సన్ముఖో, మంత్రాలు కాదు, పాడు కాదు, సంస్కృత పదాలు, అదొక భాష, దేవనాగరిక భాష, సంస్కృత పదాలు, అవి మంత్రాలు కాదు. నా భాషలో యంత్రం ఉంది కానీ మంత్రం లేదు. ఇవన్నీ అభూత కల్పనలు. ఆ స్వరూపానంద అనేవాడు పెద్ద గజ దొంగ. వాడేంటంటే బ్లాక్ మనీని వైట్గా మార్చేటటువంటి పెద్ద గజ దొంగ. రియల్ ఎస్టేట్ వాళ్ళకి, రాజకీయ నాయకులకి చేస్తున్నటువంటి ఒక సైకోగాడు. ఆ సైకోకి ఈ సైకోగాడు తోడేరో వాడిని చంద్రబాబు నాయుడు తక్షణం అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో పెట్టి ఆ ఆడున్నటువంటి ఆస్తులన్నీ ఎంక్వైరీ చేపించి ప్రజలకి ఇచ్చేయాలని చెప్పేది నా యొక్క భావన. వాడి మీద నేను చెప్పింది అబద్ధమైతే నేను నిరూపించుకోవటానికి రెడీ. తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో, తెలంగాణ హైకోర్టులో వాడి మీద కేసు ఉంది. ఆ కేసు కాపీ కూడా త్వరలో బయట పెడతా, దాన్ని తెచ్చి ఆ ఛార్జ్ షీట్ కాపీలు కూడా ఇస్తా. వాడు పెద్ద గజ దొంగ, వాడు మాటలో నమ్మాల్సిన అవసరం లేదు.
మరైతే స్వామి స్వరూపానంద సరస్వతి కలియుగ కళ్ళబొల్లి స్వామి, అతను ఒరిజినల్ స్వామి కాదు, డూప్లికేట్ స్వామి అని మధుసూదన్ రెడ్డి గారు తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్కారం.